సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే hyderabad metro స్టేషన్లో ఘోర అగ్ని ప్రమాదం అయితే చోటు చేసుకుందనమాట. metro స్టేషన్లో ఘోర అగ్ని ప్రమాదం అయితే చోటు చేసుకుంది. మీరు ఇక్కడ చూడొచ్చు చిత్రంలోని మలక్పేట మెట్రో స్టేషన్ కింద ఇక్కడ మనకి అగ్ని ప్రమాదం అయితే జరిగింది. ఈ ఘటనలో మెట్రో స్టేషన్ కింద పార్కు చేసిన ఐదు బైకులు కూడా దగ్ధమయ్యాయి అన్నమాట. ఒక్కసారిగా మంటలు అయితే అంటుకుని దట్టమైన పొగ వ్యాపించడంతో ప్రయాణికులందరూ కూడా ఆందోళనకు అయితే గురయ్యారు. అగ్నిమాపక సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకొని మంటలు అయితే ఆర్పివేశారు. ఈ ఘటనలో మలక్పేట దిల్సుఖ్ నగర్ మధ్య రాకపోకలు అయితే ఆగిపోవడం అయితే జరిగిందనమాట. అయితే ఈ ప్రమాదం అంతా కూడా మనం చూసుకున్నట్లయితే మెట్రో స్టేషను కింద బైకులు ఏవైతే పార్క్ చేశారో ఆ బైకులు కాలిపోవడం వల్ల అయితే జరిగిందనమాట ఈ ప్రమాదం అంతా కూడా. అయితే మెట్రో స్టేషన్ లోపల అయితే జరగలేదు, మెట్రో స్టేషన్ కింద ఈ ప్రమాదం అయితే చోటు చేసుకోవడంతో సో ప్రయాణికులందరూ కూడా ఊపిరి పీల్చుకోవడం అయితే జరిగింది. సో ఎట్టకేలకు మంటలు అయితే ఆరిపోయారన్నమాట. సో ప్రాణాపాయం అయితే తప్పడం అయితే జరిగింది. సో ఇది మనకు అప్డేట్ ఇప్పుడే వచ్చింది. ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మళ్ళీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.